Shri Anu group of hospital వారి ఉచిత వైద్య శిబిరం రామవరప్పాడులోని ఎస్ఎల్వి అమరావతి గ్రాండ్ అపార్ట్మెంట్ లో నిర్వహించారు. ఈ సందర్భంగా Anu group of hospitals chief hospital operations G Venkataramana, general medicine doctor Anupama మాట్లాడటం జరిగింది. ఈ గేటెడ్ అపార్ట్మెంట్ కు ఒక మొబైల్ బస్ ను ఇక్కడికి తీసుకొని రావడం జరిగిందని తెలిపారు. ఈ బస్ లో gynaec, paediatric, B P, sugar, E C G, general పరీక్షలు అన్ని కూడా ఈ బస్సులోనే సౌకర్యం కలిగి ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సిబ్బంది, ఎస్ఎల్వి అపార్ట్మెంట్ వాసులు తదితరులు పాల్గొన్నారు.
మీకు ఎక్కడండి తర్వాత ఎక్కడ చూపించుకుంటున్నారు?
ఏజ్ ఎంతండి? ఫోన్ నెంబర్ చెప్పండి.
నా పేరు G Venkataramana, chief hospital operations, Anu My Baby, Anu group of hospitals. Anu group of hospitals corporate social రెస్పాన్సిబిలిటీగా అంటే వేరియస్ యాక్టివిటీస్ చేస్తున్నాము. ఈరోజు ఆదివారం జరిగిన యాక్టివిటీస్ ఏంటంటే, ఒక అపార్ట్మెంట్, గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో దానికి సంబంధించిన ఒక మొబైల్ బస్ దాంతో బస్సుతో వచ్చాము. ఆ బస్సులో మనకి ఏంటంటే ఈసీజీ, ఎకో, అలాగే కన్సల్టేషన్స్, కార్డియాలజీ, న్యూరాలజీ, అన్ని స్పె పెయిన్ మేనేజ్మెంట్, ఆ స్పెషాలిటీస్ అన్నీ ఆ బస్సులో అందుబాటులో ఉంటాయి. మెయిన్ ఉద్దేశం ఏంటంటే అను అను గ్రూప్ ఆఫ్ హాస్పిటల్ ఈ మొబైల్ క్యాంప్ ద్వారా మెయిన్ ఉద్దేశం ఏంటంటే సమాజంలో ఉన్న నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ అంటే షుగర్, బీపీ, కార్డియాక్ సంబంధించి జబ్బుల్ని ప్రాథమిక దశలో గుర్తించి వాళ్ళ ఒక అవగాహన కల్పించి మన సమాజానికి హెల్తీ సొసైటీ చేయని ఉద్దేశంతో మేము ముందుకు వెళ్తున్నాము. దీని ద్వారా మనకి నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ మనకి సమాజంలో చాలా నష్టదాయక.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ అనుపమ. ఈ అను గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ ద్వారా మేము ఈ ఎస్ఎల్వి గ్రాండ్లో క్యాంప్ ఒకటి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్లోకి Anu group of hospitals provide చేస్తున్న సర్వీసెస్ని తీసుకువెళ్ళటం. అండ్ అదేవిధంగా ఇక్కడ ప్రజలు ఎవరైతే కొంచెం హాస్పిటల్స్ వరకు రాలేక వారు పాత మెడిసిన్స్ని యూజ్ చేస్తూ వారి యొక్క డిసీజ్ని అలాగే ఏ స్టేట్ ఏ స్టేజ్లో ఉందో తెలుసుకోలేక హాస్పిటల్స్కి రాలేక ఉన్న పేషెంట్స్ కోసం మేమే వారి యొద్దకు వచ్చి వారి యొక్క డిసీజ్ సివియారిటీని వారికి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ హెల్త్ మీద వాళ్ళకి అవేర్నెస్ తీసుకొచ్చి మేము వారి యొక్క హెల్త్ పట్ల వారికి ఒక అవగాహన తీసుకురావడానికి ముఖ్య ఉద్దేశంగా ఈ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఆ విధంగానే Anu group of hospitals chairman doctor Ramesh sir మనకి ప్రజలందరికీ అన్ని వసతులు పేషెంట్స్ అందరికీ ఒకే యూనిట్లో, ఒకే వింగ్లో దొరకాలన్న ముఖ్య ఉద్దేశంతో అను my baby అనే హాస్పిటల్ని పెట్టడం జరిగిందండి. అను my baby హాస్పిటల్లో mother and child and infertility సంబంధించి ప్రతి విధమైన అధునాతన ట్రీట్మెంట్స్ అన్ని.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నలభై ఒకటో డివిజన్ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి కేశినేని నాని, ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేశినేని నాని, షేక్ ఆసిఫ్లు మాట్లాడుతూ, నేను టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీకి వచ్చాక నా మీద కొన్ని ఛానల్స్ అసత్య ప్రచారాలు చేస్తున్నాయని, సుజనా చౌదరి, పిట్టల దొర చంద్రబాబుకు సిగ్గు లజ్జ ఉంటే నా మీద చేసే ప్రచారాలు నిరూపించాలని సవాలు విసిరారు. సుజనా చౌదరి గురించి నాకు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి తెలుసునని, విజయవాడ పశ్చిమ సీటు ముస్లింలకు ఇస్తానని మోసం చేసిన వ్యక్తి అని మండిపడ్డారు.
షార్ట్కట్లో చెప్పాను. ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నలభై మూడో డివిజన్లో గడప గడప కార్యక్రమం ఉందో కార్యక్రమంకి వెళ్తున్నాం. అలాగే ప్రతి గడపకి వెళ్ళి స్థానిక కార్పొరేటర్ గారైన కోటిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మంచి స్పందన వస్తుంది, ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఇక్కడ నలభై మూడో డివిజన్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. అభివృద్ధి చూసి మాకు ఓట్లు వేయండి అని చెప్పడం జరుగుతుంది. తప్పకుండా ఇక్కడ ప్రజల ఆశీర్వాదంతో.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆసిఫ్ గారు, నగర మేయర్ గారు భాగ్యలక్ష్మి గారు, అట్లాగే ఇక్కడ ఈ డివిజన్ కార్పొరేటర్ గారు కోటిరెడ్డి గారు, అలాగే అందరూ కూడా ప్రచార కార్యక్రమంలో పాల్గొంటున్నాం. ఈ ఐదేళ్లలో ఈ డివిజన్కి నిజంగా ఒక వంద కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసినటువంటి పరిస్థితి వాళ్ళు చూసాం. సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఈ ఎక్కడైనా సరే దాదాపు నలభై ఒక్క రోడ్లు సీసీ రోడ్లుగా ఇక్కడ కోటిరెడ్డి గారి ఆధ్వర్యంలో మరి వైఎస్ఆర్సీపీ మేయర్ గారు భాగ్యలక్ష్మి గారి యొక్క సారథ్యంలో, అట్లాగే మన వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు అంతకుముందు, ఆయన ఆధ్వర్యంలో ఈ ఒక్క డివిజన్లో దాదాపు ఒక నలభై ఒక్క సీసీ రోడ్లు కానీ మరి మిగతా కార్యక్రమాలు కానీ ఇక్కడ చేసుకోవడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ విజయవాడ నగరం మొత్తానికి కూడా ఒక వంద కోట్లు ఇవ్వాలి.
అభివృద్ధి కోసం ఆయన ఎంతసేపు ఆయన రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ అమరావతి మీద దృష్టి పెట్టాడు తప్ప ఈ విజయవాడని ఒక పాత నగరంగా మిగిల్చేయాలని ఆయన ఆ రోజు పనిచేశాడు. మేము ఎంత మొత్తుకున్నా సరే కనీసం మినిమం బేసిక్ ఎమ్యూనిటీస్ కూడా ఇవ్వని పరిస్థితి ఆ రోజు చూసాం. ఒక పుష్కరాల టైంలో ఆయన దీనికోసం మాత్రమే కొంత డబ్బులు ఖర్చు పెట్టారు. అది ఆ కృష్ణా నది ఘాట్లకి వాటికి తప్ప ఆయన ఇక్కడ చేసిన అభివృద్ధి ఏం లేదు విజయవాడకి. విజయవాడ చాలా వెనకబడిపోయింది అరవై ఏళ్ళు. ఆ రోజు నేను తీసుకొచ్చిన కనకదుర్గ ఫ్లైఓవర్ కానీ బెంచ్.
గుండె శస్త్రచికిత్సలో అనేక విప్లవాత్మక ఆవిష్కరణలు అందుబాటులోకి వచ్చాయని, నూతన విధానాలను అందిపుచ్చుకొని రోగులకు మెరుగైన సేవలందించే దిశగా వైద్యులకు ప్రోత్సాహం అందించేందుకు Indian Association of Interventional Cardiac Surgeon కృషి చేస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో general secretary doctor Guntur Varun మాట్లాడారు. ఐఏఐసిఎస్ తొలి వార్షికోత్సవం నగరంలో తాజ్ వివంత హోటల్లో నిర్వహించడం జరిగిందని తెలిపారు. వార్షికోత్సవం సందర్భంగా నిర్వహించిన మూడవ hands on cath skills workshop ని విజయవంతంగా ముగించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ అంశాలపై పలువురు నిపుణులు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో doctor Vivek Jawali, doctor Gopalakrishna Gokhale, doctor Jayakrishnan, doctor Ugal Kishore Mishra, doctor Vineet Mahajan, doctor Rehan, K M U chairman doctor Chalasani Anjaneyulu తదితరులు పాల్గొన్నారు.
Chairman Doctor Varun Cardiac Sciences, Benz Circle, Vijayawada, General Secretary and Treasurer, Indian Association of Interventional Cardiac Surgeons, General Secretary and Treasurer of International Association of Interventional Cardiac Surgeons and executive executive committee member of Indian Association of Cardiothoracic Surgeons. ఈరోజు మనం ఆ, మన సొసైటీలో అండర్ ప్రివిలేజ్డ్ కమ్యూనిటీ అయినటువంటి కృష్ణా మిల్క్ యూనియన్ రైతులకు, లక్ష యాభై వేలు పైచిలుకు ఉన్న రైతులకు గత ఆరు నెలలుగా రెండు వేల మూడు వందల మందికి తరువుగా కార్డియాక్ హెల్త్ చెకప్ ఫ్రీగా చేసి, అందులో దాదాపు ఐదు వందల మందికి యాంజియోగ్రామ్లు ఆ, మరియు స్టంట్లు, ఒక నలభై ఐదు పైచిలుకు గుండె గుండె రక్తనాళాల్లో బ్లాక్స్ ఉన్న వారికి స్టంట్లు కూడా మనం ఫ్రీగా చేయటం జరిగింది ఆ, మన Indian Association of International Cardiac Surgeons తరఫున మరియు తానా సపోర్ట్తో. సో ఇందుకు కారణమైనటువంటి కృష్ణా మిల్క్ యూనియన్ చైర్మన్ డాక్టర్ చలసాని ఆంజనేయులు గారికి ధన్యవాదాలు తెలుపుతూ, మన సొసైటీలో ప్రివిలేజ్డ్ వారికి సర్వీస్ రూపంలో వరుణ్ కార్డియాక్ సైన్సెస్ నుంచి ఈ విధంగా ఎవ్రీ ఇయర్ కూడా మేము సర్వీస్ యాక్టివిటీ పార్ట్గా మ్యాసివ్గా చేస్తామని చెప్తూ, ఇండియాలో నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్లో one of the largest service యాక్టివిటీగా దీన్ని కోట్ చేస్తున్నాము.
కొంచెం పైకి లేపండి లోగోలు.
అలాగే ఇటువంటి సర్వీస్ యాక్టివిటీకి తానా వంటి international supports, international association support రావటం మరియు ఇటువంటి అడ్వాన్స్డ్ గుండె, ఊపిరితిత్తులు, రక్తనాళాలకు సంబంధించిన చికిత్సలకు ఇక మీదట హైదరాబాద్ వంటి మెట్రో నగరాలకు వెళ్ళాల్సిన లేదు అంటూ మన వరుణ్ కార్డియాక్ సైన్సెస్ మన ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి మెరుగైన వైద్యం అందిస్తూ వస్తుంది. దీన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ఈ ఐఏసిఎస్ మోటో ఏంటి?
ఈ Indian Association of Interventional Cardiac Surgeon అనే ఆర్గనైజేషన్ కరెక్ట్గా సంవత్సరం క్రితం ఏప్రిల్ ఎనిమిదో తారీఖు మన హెల్త్ సెక్రటరీ గారి చేతి మీదుగా, high court chief high court justice చేతి మీదుగా ఇనాగ్రేట్ చేయబడింది. మన భారతదేశంలో నూట నలభై మన మన భారతదేశంలో నూట నలభై కోట్ల మంది ప్రజానీకానికి సరిపడా కార్డియక్ సూపర్ స్పెషలిస్ట్ సరి సరిపడినంత మంది లేరండి. దీన్ని ఇంక్రీజ్ చేసే విధానంలో సర్జన్స్ కూడా యాక్టివ్గా ఇంటర్నేషనల్ వర్క్ చేస్తూ క్వాలిటీ ఆఫ్ గుండె వైద్యాన్ని తీసుకురావాలనే దాని యొక్క మెయిన్.
కొండపల్లి కిలా వద్ద గల ప్రాచీన పుణ్యక్షేత్రం హజ్రత్ సయ్యద్ గాలిబ్ షాహిబ్ బాబా దర్గా నాలుగు వందల ముప్పై ఆరు ఉరుసు మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సూఫీ మత గురువులు అల్తాఫ్ బాబా పాల్గొన్నారు. కొండపల్లి పురవీధుల గుండా ఊరేగింపుగా సాగిన గంధ మహోత్సవం తెల్లవారుజామున కొండపై దర్గా వద్దకు చేరుకుంది. బాబా వారికి ప్రత్యేక చాదర్ మరియు గంధ మహోత్సవాన్ని సమర్పించిన అనంతరం మానవాళి శ్రేయస్సు కొరకు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దర్గా ముజావర్లు సయ్యద్ కమలుద్దీన్ కిర్మై సోదరులు సభ్యులు ముతవల్లి సయ్యద్ అస్లాం, ఖలీల్ కాజా, సయ్యద్ నజీరుద్దీన్ బాబా పాల్గొన్నారు.
తిరువూరు పట్టణంలోని పన్నెండవ వార్డు పీటీ కొత్తూరులో ఎన్నికల ప్రచారంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు ముందుకు దూసుకుపోతూ ఉన్నారు. వార్డుల మహిళలు మంగళహారతులతో స్వాగతం పలుకుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలను వార్డు ప్రజలకు వివరిస్తూ ప్రజా సమస్యల్ని అడిగి తెలుసుకుంటున్నారు. ఏపీలో అభివృద్ధి సంక్షేమం జరగాలంటే సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటును వేసి చంద్రబాబును గెలిపించి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయించాల్సిన బాధ్యత మనందరిపై ఉందని కొలికపూడి తెలిపారు.
తిరువూరు పట్టణంలో ప్రతిరోజు ఇంటింటి ప్రచారంలో భాగంగా ఇప్పుడు తిరువూరు మున్సిపాలిటీలో పన్నెండవ వార్డులో భాగమైన తిరువూరు చివారులో ఉన్న పీటీ కొత్తూరుకు వచ్చాము. పీటీ కొత్తూరులో వడ్డెర కాలనీకి వచ్చాము. ఈ బీసీ కాలనీలో చాలా సంవత్సరాలుగా బీసీ సోదరులు ఒక కమ్యూనిటీ హాలు, అంటే కుటుంబంలో ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు ఒక యాభై మందో వంద మందో వస్తే చిన్న చిన్న ఇళ్లలో కూర్చోటానికి ఇబ్బందిగా ఉంది కాబట్టి అందరూ కూర్చొని ఒక మూడు నాలుగు వందల మంది అయినా కూర్చొని కార్యక్రమాలు నిర్వహించుకునే విధంగా ఒక కమ్యూనిటీ హాల్ నిర్మాణం కావాలని అడిగారు. దానికి సంబంధించి ఇక్కడ భూమి కూడా ఉంది. ఈ భూమిలో రాబోయే సంవత్సర కాలంలో, అంటే ఎన్నికలు అయిపోయిన వెంటనే తెలుగుదేశం, బీజేపీ, జనసేన ప్రభుత్వం ఏర్పడుతుంది. తిరువూరు శాసనసభ్యునిగా ఈ కాలనీలో, ఈ వడ్డెర బస్తీలో, వడ్డెర కాలనీలో, ఈ బీసీ కాలనీలో ఒక అన్ని సౌకర్యాలు ఉన్న కమ్యూనిటీ హాలు ఒక ఐదు వందల మంది కూర్చొని ఎలాంటి ఫంక్షన్ అయినా చేసుకునే విధంగా రెండు అంతస్తుల కమ్యూనిటీ హాలు ఇక్కడ నిర్మించడం జరుగుతుందని ఈ కాలనీ వాసులకి నేను వాగ్దానం చేస్తున్నాను. అంటే హాల్ ఎలా ఉండ హాల్ ఎలా ఉండాలంటే హాల్ ఎలా ఉండాలంటే కింద ఒక హాల్ ఉంటుంది, పైన ఇంకొక హాల్ ఉంటుంది. అంటే పైన ఫంక్షన్ పెట్టుకుంటే కింద భోజనాలు పెట్టుకోవచ్చు. అది పైన ఫంక్షన్ పెట్టుకుంటాం, కింద
స్థలం తక్కువైనా పైన
తర్వాత మామూలుగా ఫంక్షన్లు రోజు ఉండవు, ఎప్పుడన్నా ఒకసారి ఉంటాయి. మిగతా రోజుల్లో ఈ కాలనీలో ఉన్న చదువుకున్న ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇక్కడ టైలరింగ్ టైలరింగ్ ట్రైనింగ్ పెడదాం. టైలరింగ్ ట్రైనింగ్ పెడదాం. టైలరింగ్ ఏదో ఒక చేతి వృత్తి.
చంద్రబాబు నాయుడు ఆర్యవైశ్య కులస్తులను ఉద్దేశించి మాట్లాడకపోయినా మాట్లాడారని వైఎస్ఆర్ పార్టీ నాయకులు చేస్తున్న అసత్య ప్రచారాన్ని గుడివాడలోని ప్రజావేదికలో ఆర్యవైశ్య నాయకులు గోకవరపు సునీల్ తీవ్రంగా ఖండించారు. ఏదైనా మేలు జరిగిందంటే అది తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమేనని, కులాల మధ్య చిచ్చుపెట్టి ఎలక్షన్లో లబ్ధి పొందాలనే దురుద్దేశంతో ఇలాంటి చాకుబారు ఆరోపణలు చేస్తున్నారని కూటమి సభ్యులు ఎద్దేవా చేశారు. చంద్రబాబు నాయుడు చేయని ఆరోపణల్ని అసత్య ప్రచారం చేస్తున్న వైసీపీ నాయకులు వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేకుంటే ఎన్నికల కమిషన్ కి ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొన్నారు.
యాక్చువల్గా మన రాష్ట్రంలో సారాయి విచ్చలవిడిగా దొరుకుతుంది. సారాయి అరకట్టాలి, సారాయి తయారు చేసే వాళ్ళని అరికట్టాలి. అంతేగాని సారాయిలో ఉపయోగించే బెల్లం బెల్లం ఒక నల్ల బెల్లం, మామూలు బెల్లం, ఏ బెల్లం అయినా అమ్మే వాళ్ళ మీద చర్యలు తీసుకోరు ఎవరు కూడా. మన బంటుమిల్లి మండలంలో మా ఆర్యవైశ్యుడు బెల్లం వ్యాపారి బెల్లం అమ్ముతున్నాడని అతని మీద అక్రమ కేసు పెట్టి చేస్తే అతను మనస్తాపానికి లోనయ్యి ఉప్పుటేరు వాగులో పడి చనిపోవడం మనం చూసాం. అలాగే మా ఆర్యవైశ్యుడు ఇంకొక ఆయన ఒంగోలులో సుబ్బారావు గుప్తా సుబ్బారావు గుప్తా మీద అక్రమంగా ఇరికిచ్చారు. ఇలా ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వ్యాపారాలు కానీ ఆర్యవైశ్యులు కానీ అదని కాదు అన్ని కులస్తుల్ని మభ్యపెట్టి ఈ విధంగా చేశాడు. ఒక షాపులో గంజాయి దొరికింది. దాన్ని ఉద్దేశించి మా బాబు గారు ఆ షాపు ఈ షాపు ఈ షాపు అని సంబోధించి కిరాణా షాప్ అని చెప్పి సంబోధించిన మాట వాస్తవమే. అయినప్పటికీ కిరాణా షాపుల్లో ఈ రోజు ఆర్యవైశ్యులు ఎక్కువ శాతం లేరు, అన్ని కులస్తులు ఉన్నారు. మా బాబు గారు కిరాణా షాప్ అన్నాడే తప్పితే ఆర్యవైశ్యులని ఎక్కడ అనలేదు, ఆర్యవైశ్యులని ఎక్కడా మెన్షన్ చేయలేదు, ప్రత్యేకించి ఏమనలేదు. అయినా కానీ ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు కక్ష కట్టి ఇదేదో బాబు గారు ఆర్యవైశ్యులు కించపరిచారు అన్న విధంగా చిత్రీకరిస్తున్నారు. ఆ రోజు జరిగింది ఏంటంటే, ఇలా జరిగిన తర్వాత ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రెసిడెంట్ బంద్కు ఇవ్వడం పిలుపునివ్వడం జరిగింది. ఉదయం పూట ఏడు గంటలకి ఎవడు కూడా షాపులు తీయడు. ఉదయం పూట ఏడు గంటకి బంద్ చేసినట్టుగా వాళ్ళు టీ షర్ట్లు, ట్రాక్లు, లుంగీలు కట్టుకొని.
కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి జోగి రమేష్ వైసీపీ పార్టీ కేంద్ర కార్యాలయం ప్రారంభించారు. పెనమలూరు నియోజకవర్గానికి విచ్చేసిన మచిలీపట్నం పార్లమెంటు సభ్యులు సింహాద్రి చంద్రశేఖర్ మీడియాతో మాట్లాడారు. గ్రామ సచివాలయంలోని ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ప్రతి సంక్షేమ ఫలాలు నేరుగా ప్రజలకు అందే విధంగా మంచి సుపరిపాలన అందిస్తున్న వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. ప్రజలలో వైసీపీ పార్టీ మీద ఎలాంటి వ్యతిరేకత లేదని, ఏడు నియోజకవర్గాల పరిధిలో ఉన్న ప్రజలు వైసీపీ అభ్యర్థుల్ని భారీ మెజార్టీతో గెలిపించబోతున్నారని తెలియజేశారు.
పార్లమెంటు సభ్యుడిగా నన్ను ఆదరించి గెలిపించబోతున్నారని, ప్రజలు నాపై పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయనని, నియోజకవర్గాల అభివృద్ధి కొరకే అహర్నిశలు కష్టపడి పనిచేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మంచి పేరు వచ్చేలా నా పనితనం ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక పెనమలూరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సింహాద్రి చంద్రశేఖరరావు, మచిలీపట్నం నుంచి వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ అభ్యర్థిగా రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేస్తున్నానండి. నేను గత ముప్పై ఐదు సంవత్సరాలుగా క్యాన్సర్ వైద్య నిపుణుడిని. ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ సమాధానం చెప్తాను. నేను ఎందుకు వచ్చాననేది, ఇప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత మహాత్మా గాంధీ గారు గ్రామ స్వరాజ్యం అనే ఒక నానుడి తెచ్చారు. అంటే ప్రజల వద్దకే మన విలేజెస్ అన్నీ అభివృద్ధి చెందాలి, మన గ్రామాలన్నీ బాగుండాలి అని ఒక ఆయన కోరిక అనమాట. అది ఇప్పుడు అంటే డెబ్బై మూడేళ్ల తర్వాత, డెబ్బై రెండేళ్ల తర్వాత ఇప్పుడు జరిగింది. ఎలాగంటే గ్రామ సచివాలయ వ్యవస్థ, రైతు భరోసా కేంద్రం, పక్కనే వెల్నెస్ సెంటరు, ఇవన్నీ ఒకే చోట. ఎందుకంటే మనకు ముందు ఏదన్నా సర్టిఫికెట్ కావాల్సి వస్తే మనం తహసీల్దార్ ఆఫీస్కి కానీ, వేరే మెడికల్ సర్టిఫికెట్ కావాలంటే వేరే చోట కానీ, వేరే ఊరు కానీ, తాలూకా కేంద్రానికి కానీ వెళ్ళాల్సి వచ్చేది. అలాంటిది ఇప్పుడు ప్రతి గ్రామంలోని ఈ మూడు రావడంతో దీన్ని గ్రామ స్వరాజ్యం, నిజమైన గ్రామ స్వరాజ్యం ఇప్పుడు వచ్చింది. తర్వాత మీరు అడిగారు ఈ గత ఏడు కాన్స్టిట్యున్సీలో తిరిగినప్పుడు ఎట్లా ఉందని. కులం అడిగారు, అది నేను చెప్పను. కులం అనేది లాస్ట్ ఇంపార్టెంట్ థింగ్ నా ఉద్దేశం. ఈ ఏంటంటే రెండు రకాలు ఉంటారు, అంటే పేదలు, బలహీన వర్గాలు. వాళ్ళ గురించి చేస్తే చాలా వరకు నేను రెండు మూడు చోట్ల అడిగాను, ఏమా మీకు పెన్షన్ వస్తుందా అని. వస్తుందన్నారు. ఎవరు ఇస్తున్నారన్నారు అంటే జగన్ ఇస్తున్నాడు అంది. అంటే ఏకవచనంలో పెద్ద డెబ్బై ఐదేళ్ళ. మరి నువ్వు గుర్తు ఏంటమ్మా అని అడిగాను, ఫ్యాన్ అంది. సో కాబట్టి వీళ్ళు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఇవన్నీ కూడా వీళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. అంటే ఇప్పుడు ఒక వయసు తర్వాత పిల్లలు చూస్తారా లేదా అనేది అనుమానం. అంటే వాళ్ళకి వచ్చే జీతం కూడా ఏ పది పదిహేను వేల ఉన్నప్పుడు తల్లిదండ్రులకి.
కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం పెడన మండలం నందిగామలో ఇసుక కాలువ కట్టపై యానాదులు కొన్నేళ్లుగా ఇల్లు నిర్మాణం చేసుకుని జీవనం కొనసాగిస్తున్నారు. ప్రమాదవశాత్తు ఆరు ఇళ్లు అగ్నికి పూర్తిగా కాలిపోయి దగ్ధమయ్యాయి. గృహాలతో పాటు వారి బట్టలు, పంట సామాగ్రి పూర్తిగా దగ్ధమైంది. మచిలీపట్నం నుంచి ఫైర్ ఇంజిన్ వచ్చి మంటల్ని అదుపు చేశాయి.
మొత్తం పూర్తిగా వెళ్ళిపోయినాయిగా.
అవతలదిగా గుడి. మరి ఎక్కడ ఎవరు ఎవరు చచ్చిపోయినాయి అంటారు వీళ్ళు?
మండలం నందిగామలో మేము ఇప్పుడు ఇరవై సంవత్సరాల కాడి నుంచి ఇక్కడే బతుకుతున్నామయ్యా. మేము ఇసుకాల గట్టు మీద మేము మొత్తం పద్దెనిమిది పద్దెనిమిది కుటుంబాలు మొత్తం మేము కాలగట్టు మీదనే ఇల్లు కట్టుకొని బతుకుతున్నాం. మరి ఏం జరిగిందో ఏంటో తెలియదు. ఇవాళ మధ్యాహ్నం ఇవాళ మధ్యాహ్నం పదకొండు పన్నెండు ఈ ప్రాంతంలో మా ఇల్లు మొత్తం కాలిపోయినాయ్యా. కట్టుబట్టలతోనే ఉన్నాం. మాకు తినడానికి ఆహారం లేదు, ఏమీ లేదు.
మీ మీ ఇంటి మీ ఇంటిలో ఏమేమి వస్తువులు ఉన్నాయి?
మా ఇంట్లో మా ఇంట్లో మేము పట్టుకునే చేపల వలలో, ఎలుక బొట్టలు, రైతులకు ఎలుక బొట్టలు పెట్టుకుంటామయ్యా. మినిషాల్లో ఎలుక బొట్టలు పెట్టుకుంటాం. ఎలుక బొట్టలు చేపలు పట్టుకునే చేపల వలలో మా సైకిళ్ళు, మంచాలు, గొడ్లు అసలు ఏమీ లేవయ్యా, మొత్తం కాలిపోయినాయ్యా. పెద్దవాళ్ళు మీరు, మా రాజులు, మా మీద.
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం గుడ్లవల్లేరు ఇరిగేషన్ కార్యాలయానికి కూతవేటు దూరంలో కాలువలు పేరుకుపోయిన గుర్రపు డెక్క సుమారు మూడు కిలోమీటర్ల మేర కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో కృష్ణా నది నుంచి త్రాగునీటి కోసం చెరువులు నింపేందుకు జిల్లా కలెక్టర్ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. పూర్తి స్థాయిలో కాలువలకు బాగు చేయకుండా అధికారుల నిర్లక్ష్యమే కారణమని పలువురు అంటూ ఉన్నారు. నందిగామ సర్పంచ్ బొడ్డు చిన్నబాబు తమ గ్రామానికి త్రాగునీరు తీసుకువచ్చి చెరువుల్ని నింపేందుకు కాలువల్ని చూద్దామని ఆయన పరిశీలించగా గుర్రపుడెక్క పూర్తి స్థాయిలో నిండి ఉండటంతో అధికారులు తెలియపరిచారు. కింది స్థాయిలో ఉన్న లస్కర్లు కూడా పనితీరు బాగోలేదంటూ ఆరోపించారు. కాల్వలను పరిశీలించి పై అధికారులకు తెలియపరచవలసిన లస్కర్లు ఫోన్ కూడా సమాధానం చెప్పటం లేదని మండిపడ్డారు.
మొత్తం అసలు అది అక్కడ అది అదే వంతునేదేగా ఫస్ట్ డ్రాప్ అది వంతున.
మాట్లాడండి.
గత రెండు రోజుల క్రితం నుంచి కృష్ణా బ్యారేజ్ నుంచి నీళ్లు దిగువ గ్రామాలకి తాగునీరు నిమిత్తం డ్రింకింగ్ వాటర్ వదులుతామని చెప్పడం జరిగింది. పై అధికారులు అందరికీ కూడా సూచనలు ఇవ్వడం జరిగిందని చెప్పారు కలెక్టర్ గారు. మరి వచ్చి చూస్తేనేమో ఈ కాలువ మరి మాకు గుడ్లవల్లేరు, ఈ సాయిరాజు ఓల్డ్ పిఎస్, మరి సాయిరాజు కోడు నుంచి కింద మా ఊరు నుంచి సిబిడబ్ల్యూ స్కీమ్ ఉంది. పది గ్రామాలకు మా ఊరు నుంచి వెళ్ళాలి. ఇప్పటికే నెల రోజుల క్రితం నుంచి మా చెరువు ఎండిపోయి ఉంది. ఈ వదిలిన నీళ్ళు ఎన్ని రోజులు ఇస్తారో తెలియదు. కాలువ ఎలా ఉందో చూద్దామని అయితే మందు కొట్టిన దాఖలాలు లేవు. కాంట్రాక్టర్ అయితే తీసుకున్నాడు తూడికి మందు కొడతాకి. ఇంతవరకు చూసాం ఇప్పుడు రెండు కిలోమీటర్ల మేర ఎంత అంతా కలిపిన గుడ్లవల్లేరు మన ఆఫీస్ దగ్గర నుంచి పక్కనే నుంచి స్టార్ట్ అయింది ఇది. దాదాపు రెండు కిలోమీటర్ల మేర మొత్తం మేటేసిపోయింది. మనుషులు నడిచి వెళ్ళిపోవచ్చు. ఈ పరిస్థితికి ఉంటే నీళ్ళు ఎక్కడ వస్తాయి, కింద చెరువులు ఎలా నిండుతాయి, మా పరిస్థితి ఏంటనేది ఆందోళన పడుతున్నాం మేమందరం. దీని విషయమై అధికారులందరూ స్పందించి త్వరగా దీన్ని తొలగించి మా కింద దిగువ గ్రామాల చెరువులకి నీళ్లు పెట్టాలని మరీ మరీ కోరుతున్నాం. లేని పక్షంలో ఈ వేసవకాలం మా అందరికాడ దాహం తీరే పరిస్థితి లేదు. ఇప్పటికే చాలా కఠోరమైన ఇబ్బందులు పడుతున్నాం. ఉప్పు నీళ్ళతో బోర్లు ఉంటే ఆ ఉప్పు నీళ్ళు పెట్టుకుని ఏదో వాడుకుని తిరుగు.
ప్రత్యేక హోదా ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మంద వజ్రయ్య తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు ఆయన పరిచయ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాలేటి సతీష్, గోపు నరేంద్ర, గింజపల్లి అనిలు, ధర్మారావు, రవి, దేవరకొండ శ్రీను, చిట్లూరి ప్రభాకర్ మరియు ఐలపోగు భాస్కరరావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది. ఎందుకంటే రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వటం వలన మరి రాష్ట్రానికి పదిహేను లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ ఉంటుంది, కంపెనీలు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధికి ఈ ప్రత్యేక హోదా దోహదపడుతుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరి ఈ ప్రాంతీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో తెలుగుదేశం పార్టీ, వైసీపీ పార్టీ, ఈ రెండు కూడా జాతీయ స్థాయిలో ఉన్నటువంటి బీజేపీ పార్టీకి తొత్తులుగా, ఏజెంట్లుగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఈ మూడు పార్టీల వలన ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా వచ్చే పరిస్థితి కనిపించడం లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి అటు రాష్ట్రంలో, దేశంలోనూ ఇటు రాష్ట్రంలోనూ మళ్ళీ అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి ఈ రాష్ట్ర దేశ ప్రజలను కోరుకుంటున్నాను. అదేవిధంగా మరి పోలవరం ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టును కూడా ఈ పది సంవత్సరాల నుంచి పడకబడేశారు ఈ బీజేపీ ప్రభుత్వం కానీ, ఆ ప్రభుత్వానికంటే తొత్తులుగా ఉన్నటువంటి టీడీపీ, వైసీపీ పార్టీలు. కానీ పోలవరం పూర్తి చేయాలన్నా, ప్రత్యేక హోదా రావాలన్నా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలన్నా, మరి మరీ ముఖ్యంగా మన రాష్ట్రానికి సంబంధించి అమరావతిని రాజధానిగా చేయాలి అన్నా జాతీయ స్థాయిలో ఒక కాంగ్రెస్ పార్టీకి అది సాధ్యం అవుతుంది తప్ప ఈ తోక పార్టీలకి సాధ్యం అవ్వదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరి ఇంకా అనేక సమస్యలు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రజలు కాంగ్రెస్ పార్టీని కోరుకుంటున్నారు. యావత్తు దేశం కాంగ్రెస్ పార్టీ భారం.